నమస్తే, TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. మనిషి పుట్టుక, అతని జీవన విధానం గురించి ఆమూలాగ్రం తెలుసుకున్న సనాతన ధర్మం మనది. అందుకే మనం ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి నిద్రపోయేంత వరకు ఏం చేస్తే మన ఆరోగ్యానికి, సమాజానికి మంచిదనే విషయాలు మన ధర్మంలో ఎంతో స్పష్టంగా చెప్పబడి ఉన్నాయి. వాటినే మనం ఆచార వ్యవహారాలుగా పరిగణిస్తున్నాము. ఇలా మన నిత్య జీవితంలో పాటించే ఆచారాలలో జుట్టు, గోళ్ళు కత్తిరించడం అనే అంశం కూడా ఉంది. నేటి ఆధునిక యుగంలో చాలామంది ఎప్పుడు పడితే అప్పుడు జుట్టును, గోళ్లను కత్తిరిస్తున్నారు. అయితే ఇలా చేయడం వల్ల వారికి తెలియకుండానే అనేక సమస్యలకు గురవుతున్నారు. ఇదిలా ఉంటే మరికొంతమందికి మన ఆచార వ్యవహారాలు పాటించాలని ఉన్నా జుట్టును, గోళ్లను ఏ రోజు కత్తిరించాలనే విషయంపై సరైన అవగాహన లేదు. అందుకే ఈ వీడియోలో ఆ విషయాలను స్పష్టంగా చెప్పబోతున్నాను. మరి ఆ సందేహాలకు సమాధానాలు తెలియాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఎంతో సంక్లిష్టమైన నిర్మాణం మానవ శరీరం. అందుకే మన వేదాలు, శాస్త్రాలు మానవ జన్మను అత్యుత్తమమైన జన్మగా చెబుతాయి. అసలు ఒక మనిషికి ఉండే జుట్టు, గోళ్ళు పెరిగే విధానాన్ని బట్టి అతని ఆరోగ్యం ఏ విధంగా ఉందో చెప్పవచ్చని ఆయుర్వేదం, యోగశాస్త్రాలు చెబుతున్నాయి. అందువల్ల వీటిని పెంచే విషయంలో గాని, తీసివేసే విషయంలో గాని కొన్ని నియమాలు తప్పక పాటించాలని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. వాటి ప్రకారం జుట్టు కత్తిరించడానికి, గడ్డం గీయడానికి, గోళ్లు కట్ చేయడానికి కొన్ని రోజులు, కొన్ని తిథులు నిషిద్ధం. సనాతన ధర్మం ప్రకారం వారంలో మొదటి రోజు ఆదివారం. ఆదివారం మనకు ప్రత్యక్ష దైవం అయిన భాస్కరుడి రోజు. సూర్యుడు ఆరోగ్య ప్రదాయకుడు. అందుకే ఆదివారం నాడు ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలు పాటించి తీరాలని, లేకపోతే దీర్ఘకాలిక వ్యాధులకు గురి కావలసి వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అందువల్ల ఆదివారం నాడు ఎట్టి పరిస్థితులలోనూ మానవులు చేయకూడని పనులలో హెయిర్ కట్, షేవింగ్, గోళ్లు కత్తిరించడం వంటివి ప్రధానంగా ఉన్నాయి. ఇక పెళ్ళై సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారు, పెళ్ళై చాలా సంవత్సరాలు గడిచినా సంతాన భాగ్యం లేనివారు, కేవలం మగ సంతానం మాత్రమే ఉన్నవారు సోమవారం నాడు జుట్టు, గోళ్లు కత్తిరించకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే మంగళవారం, శుక్రవారం రోజుల్లో కూడా జుట్టు, గోళ్లు కత్తిరించకూడదు. మంగళవారం నాడు జుట్టు, గోళ్లు కత్తిరిస్తే తీవ్రమైన గాయాలై రక్తస్రావం అయ్యే అవకాశం ఉంది. ఇక శుక్రవారం నాడు జుట్టు, గోళ్లు కత్తిరిస్తే లక్ష్మీమాత ఆగ్రహానికి గురి కావలసి వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అందువల్ల ఆ రోజు జుట్టు, గోళ్లు కత్తిరిస్తే తీవ్రమైన ఆర్థిక కష్టాలు పడాల్సి వస్తుంది.
అదేవిధంగా అమావాస్య, అష్టమి తిథులలో గ్రహణం పట్టే రోజులలో కూడా జుట్టు, గోళ్ళు కత్తిరిస్తే తీవ్రమైన వ్యతిరేక ఫలితాలు కలుగుతాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.